ఈ వీడియోలో మనము Group-3 panchayat సెక్రటరీకి సిలబస్ సంబంధించినటువంటి జాతీయ విస్తరణ సేవా కార్యక్రమం 1953 National Extension Service Scheme NESS గురించి నేర్చుకుందాము. జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివరి ఒక ఆన్లైన్ టెస్ట్ పెడతారు, బాగా వ్రాయండి. జాతీయ విస్తరణ సేవా కార్యక్రమం 1953, దీన్ని షార్ట్కట్లో NESS అని అంటారు. ఎన్ అంటే నేషనల్, ఈ అంటే ఎక్స్టెన్షన్, ఎస్ అంటే సర్వీస్, ఎస్ అంటే scheme. National extension service scheme. సమాజ అభివృద్ధి పథకానికి కొనసాగింపుగా దేశంలోని మిగిలిన 1700 బ్లాకులలో NESSని 1953 అక్టోబర్ 2వ తేదీన ప్రారంభించారు. సమాజ అభివృద్ధి పథకం అంటే కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం. ఇంతకుముందు అది 1952లో ఏర్పడింది. అక్కడ అది 5011 బ్లాకులలో విస్తరింపజేస్తే ఇప్పుడు దానికి కొనసాగింపుగా ఆ సిడిపికి కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం సమాజ అభివృద్ధి పథకానికి కొనసాగింపుగా మిగిలిన బ్లాకులలో 1700 బ్లాకులలో కూడా ఈ NESSని ప్రారంభించారు. ఇంతకుముందు సిడిపి కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం సమాజ అభివృద్ధి పథకము 1952 అక్టోబర్ 2వ తేదీన ప్రారంభిస్తే కరెక్ట్గా ఒక్క సంవత్సరం తరువాత, అంటే ఇంతకుముందు 1952 అయితే ఇప్పుడు 1953, ఒక సంవత్సరం తర్వాత దీన్ని ప్రారంభించారు. అంటే తేదీ నెల మారలేదు. అది అక్టోబర్ 2న ప్రారంభించారు, ఇది కూడా అక్టోబర్ 2నే ప్రారంభించారు. గాంధీ జయంతి రోజు ప్రారంభించారు NESSని. జాతీయ విస్తరణ సేవా కార్యక్రమము నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీస్ స్కీమ్ని 1953 అక్టోబర్ 2న ప్రారంభించారు. సమాజ అభివృద్ధి పథకము కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ సిడిపిని ముందుగా 3 సంవత్సరాల కాల పరిమితికి మాత్రమే దాన్ని రూపొందించారు. ఈ జాతీయ విస్తరణ సేవా కార్యక్రమం NESSని, నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీస్ స్కీమ్ని శాశ్వత ప్రాతిపదికపై రూపొందించారు. ఇంతకుముందు దీని ముందు పథకం సమాజ అభివృద్ధి పథకం కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ సిడిపిని ఓన్లీ 3 సంవత్సరాల కాలపరిమితి మాత్రమే రూపొందించారు. కానీ 1 ఇయర్ తర్వాత ప్రారంభమైన ఈ పథకము, ఈ NESS national extension scheme service scheme జాతీయ విస్తరణ సేవ మాత్రం శాశ్వత ప్రాతిపదిక మీదుగా, అంటే దీని కాల పరిమితి లేదు, శాశ్వత ప్రాతిపదికపై రూపొందించారు ఈ NESSని.
విటి కృష్ణమాచారి సిడిపి మరియు NESS పథకాల లక్ష్యాలను ఈ క్రింది విధంగా వివరించారు. ఈ సిడిపి పథకము, NESS పథకం గురించి రూపొందించింది ఎవరంటే విటి కృష్ణమాచారి. ఈ పథకం యొక్క లక్ష్యాలను విటి కృష్ణమాచారి ఏ విధంగా వివరించాడో చూద్దాం. 1. గ్రామీణ ప్రాంతాలలో నిరుద్యోగాన్ని నిర్మూలించి సంపూర్ణ ఉద్యోగిత వైపు నడిపించుట. పల్లెటూరులో చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. అటువంటి వాళ్ళకి వాళ్ళు ఉద్యోగం చేసే విధంగా వాళ్ళని తయారు చేయడము. 2. శాస్త్రీయ విజ్ఞానం ఉపయోగించుట, గ్రామీణ వ్యవసాయ రంగం సంపూర్ణ ఉత్పత్తి సాధించుట. అంటే పల్లెటూరులో ఇంకా వ్యవసాయ రంగం పాత పద్ధతులు చేస్తున్నారు, దాటికి కూడా కొద్దిగా సైన్స్ పరంగా ఇంకా శాస్త్రీయ విజ్ఞానం ఉపయోగించి బాగా వ్యవసాయ రంగం బాగా అభివృద్ధి సాధించేటట్టు చూడడము. నెక్స్ట్ 3. సహకార సిద్ధాంతాల ఆధారంగా గ్రామీణ కుటుంబాలకు రుణ సౌకర్యం కల్పించుట. వాళ్ళకి కొంతమంది రైతులకి సరిగా డబ్బులు ఉండకపోవచ్చు, అటువంటి వాళ్ళకి కొద్దిగా డబ్బులు ఇచ్చి వాళ్ళకి హెల్ప్ చేయడము. 4. సామాజిక ప్రయోజక కార్యక్రమాలు చేపట్టుట. అంటే వాళ్ళకి రోడ్లు వేయడము, పాఠశాల కట్టించడము, హాస్పిటల్ కట్టించడం వంటి చేయడము. ఇవి సిడిపి NESS పథకం యొక్క లక్ష్యాలు. వీటిని వివరించింది ఎవరంటే విటి కృష్ణమాచారి వీటిని వర్ణించాడు. ఈ పథకం అమలుకు ఏర్పాటు చేసిన పాలనా విభాగాల గురించి తెలుసుకుందాము. కేంద్ర స్థాయిలో సమాజ అభివృద్ధి సహకార మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో ఇది అమలు జరుగుతుంది. అంటే కేంద్ర స్థాయిలో ఎవరి పర్యవేక్షణలో అమలు జరుగుతుందంటే సమాజ అభివృద్ధి సహకార మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో అని గుర్తుపెట్టుకోండి. తర్వాత రాష్ట్రం, ఇది దీంట్లో రాష్ట్ర అభివృద్ధి సంఘం ఉంటుంది. దీనికి చైర్మన్ అధ్యక్షుడు వచ్చేసి ముఖ్యమంత్రి, సభ్యుడు రాష్ట్ర సమాజాభివృద్ధి శాఖ మంత్రి, కార్యదర్శి అభివృద్ధి శాఖ కమిషనర్, ఇతరే కార్యనిర్వహణ అధికారి. ఈ అభివృద్ధి శాఖ కమిషనరే కార్యనిర్వహణ అధికారి. తర్వాత జిల్లా స్థాయిలో కలెక్టర్ పర్యవేక్షిస్తాడు ఈ పథకాన్ని. అంటే జిల్లా అంటే మనం కలెక్టర్ గుర్తు వస్తుంది ఎవరికైనా సరే, అందువల్ల ఈ జిల్లా స్థాయిలో కలెక్టర్ పర్యవేక్షిస్తాడు. తర్వాత బ్లాక్ స్థాయిలో బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్ దీన్ని పర్యవేక్షిస్తాడు. ఇక్కడ సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ బ్లాక్ అన్నప్పుడు అతని పేరు కూడా బ్లాక్ ఉంటుంది, అంటే బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్. తర్వాత గ్రామ స్థాయిలో విలేజ్ లెవెల్ వర్కర్ VLWని నియమిస్తారు. ఇక్కడ దీన్ని కూడా గుర్తుపెట్టుకోవచ్చు. గ్రామం అంటే విలేజ్, విలేజ్ అన్నప్పుడు ఇక్కడ విలేజ్ లెవెల్ వర్కర్ గుర్తు రావాలి. Village level worker VLW short cut అంటారు. ఇతన్ని నియమిస్తారు.
ఈ పథకం యొక్క అట్టడుగు స్థాయి సిబ్బందికి ఇతన్ని పరిగణిస్తారు, విఎల్డబ్ల్యూని, విలేజ్ లెవెల్ వర్కర్ని. ఈ విఎల్డబ్ల్యూకు అనేక అంశాలపై శిక్షణ ఇచ్చడం వలన మల్టీపర్పస్ వర్కర్గా పిలుస్తారు. ఇతను అన్ని పనులు చేస్తారు. ఈ జాతీయ విస్తరణ సేవా కార్యక్రమం గురించి ప్రతి పని కూడా ఇతనికి తెలుసు. ఇతని మల్టీపర్పస్ వర్కర్గా పిలుస్తారు ఈ విలేజ్ లెవెల్ వర్కర్ని, విఎల్డబ్ల్యూని. ఈ సిడిపి మరియు NESS ఈ రెండు పథకాల అమలులో అధికారుల పాత్ర అధికంగా ఉండుట, నియమాలు ఎక్కువగా ఉండుట, బ్లాకులు భౌగోళిక రాజకీయ విభాగాలకు వ్యవస్థాపకం కాకపోవడం వలన ఈ పథకాలు విఫలమయ్యాయి. ఈ రెండు పథకాలు సిడిపి పథకం మరియు NESS రెండు పథకాలు విఫలమయ్యాయి. సమాజ అభివృద్ధి పథకము సిడిపి, జాతీయ విస్తరణ సేవ కార్యక్రమం ఎన్ఎస్ఎస్లు దేశవ్యాప్తంగా అనుకున్న లక్ష్యాలను సాధించని కారణంగా వీటి వైఫల్యంపై బల్వంతరాయ్ మెహతా కమిటీని అధ్యయనం కోసం ఏర్పాటు చేశారు. ఈ కమిటీని 1957 జనవరి 16వ తేదీన జాతీయ అభివృద్ధి మండలి ప్రణాళికలు నియమించింది. ఈ సిడిపి పథకము, NESS పథకాలు వైఫల్యం చెందడం కారణంగా ఏ కమిటీని అధ్యయనం కోసం ఏర్పాటు చేశారు అంటే బల్వంతరాయ్ మెహతా కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీని ఎప్పుడు నియమించారు అంటే 1957 జనవరి 16వ తేదీన. ఇది సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ 1957 అంటే దీని ముందు ఈ NSS ఎప్పుడు ప్రారంభమైంది? 1953. ఈ 53 కంటే 53కి 4 కూడుకుంటే 57, అంటే 4 సంవత్సరాల తర్వాత 1957. తర్వాత జనవరి అంటే జనాభా అనుకోండి. జనాభాలో ముఖ్యంగా అమ్మాయిలు బాగా బలంగా ఉండేది ఏ వయసు అంటే 16 ఏళ్ల వయసుకి అమ్మాయిలు బలంగా ఉంటారని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ జనాభాలు అంటే జనవరి 16వ సంవత్సరం అమ్మాయిలు అంటే 16వ తేదీ, బలంగా ఉంటారంటే బల్వంతరాయ్ మెహతా కమిటీ అని గుర్తుపెట్టుకోండి. ఈ బిట్టు ఏపీ పంచాయతీ సెక్రటరీ 2017లో వచ్చింది. ఈ బిట్టు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ పథకం గురించి కొన్ని ప్రముఖుల వ్యాఖ్యానాలు చూద్దాం ఒకసారి. జవహర్లాల్ నెహ్రూ ఏమన్నాడంటే ఈ పథకము నిశ్శబ్ద విప్లవం వంటిది అని చెప్పాడు. ఈ NESS పథకము నిశ్శబ్ద విప్లవం వంటిదని చెప్పింది జవహర్లాల్ నెహ్రూ. దీన్ని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే నెస్ అన్నప్పుడు నెస్సు నిశ్శబ్ద, నెస్సు నిశ్శబ్ద ఒకే విధంగా పలుకుతున్నాయి. ఇంకా జవహర్లాల్ నెహ్రూ అంటే మనం గుర్తొచ్చేది శాంతి అంటే పావురం గుర్తొస్తుంది, నెహ్రూ అంటే పావురం గుర్తొస్తుంది, తర్వాత శాంతి గుర్తొస్తుంది. శాంతి ఎప్పుడు ఉంటుంది అంటే నిశ్శబ్దం ఉన్నప్పుడప్పుడు శాంతి ఉంటుంది. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. నిశ్శబ్ద విప్లవం ఉంటుందని ఈ పథకం చెప్పింది జవహర్లాల్ నెహ్రూ.
తర్వాత దీన్ని గురించి ఎస్కే డే ఏం చెప్పాడంటే, సుశిక్షితులైన తోటమాలి నిర్వహించే చక్కని ఉద్యానవనం వంటిది ఈ NESS పథకం అని చెప్పేది ఎస్కే డే. ఇతను సిడిపి NESS పథకాల కేంద్ర అడ్మినిస్ట్రేటర్ ఇతను ఎస్కే డే. దీన్ని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే మనం ఒక ఉద్యానవనంలో ఆహ్లాదకరమైనటువంటి పూల చెట్ల మధ్య కూర్చొని, ఆ చెట్ల నీడలో కూర్చొని, ఉద్యానవనంలో కూర్చొని నెస్కఫే కాఫీ తాగుతూ ఉంటే ఆ రోజు ఆ డే ఎంతో హాయిగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉద్యానవనం అంటే సుశిక్షితుల తోటమాలి నిర్వహించిన చక్కని ఉద్యానవనం అంటే చెప్పింది ఎస్కేడి అంటే ఉద్యానవనం గుర్తు రావాలి. నెస్కాఫే అంటే నెస్ అంటే నెస్కాఫే అంటే నెస్ పథకము, NESS నెసెస్ పథకము. ఒకరోజు హాయిగా ఉంటుంది ఆ రోజు. రోజు అంటే డే, డే అంటే ఇక్కడ ఎస్కే డే. ఈ బిట్ కూడా ఏపీ పంచాయతీ సెక్రటరీ 2017లో వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, వీడియోని మరోసారి చూసి నేను కామెంట్ బాక్స్ మరియు డిస్క్రిప్షన్ పెట్టి ఆన్లైన్ టెస్ట్ని బాగా రాయండి, మంచి మార్కులు సాధించండి. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.